రీసెంట్గా ఏపీలో deputy cm pawan kalyan గారు ఆయన ఏపీలో అయితే పనిని అయితే మొదలుపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆయన ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు ఒక ప్రజా దర్బార్ లాంటిది ఏర్పాటు చేసుకొని ప్రజలకు ఎలాంటి సమస్య ఉన్నా వాళ్ళని కలిసేందుకైతే ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆ ప్రజా దర్బార్కి ఒక తల్లి అయితే వచ్చింది. ఒక ఆమె వచ్చి నా కూతుర్ని ఒక అతను ఇలా తీసుకొని వెళ్ళిపోయాడు, నాకు కనపడకుండా చేశాడు అని చెప్పేసి అయితే ఆమె అయితే పవన్ కళ్యాణ్కి అయితే చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే deputy cm pawan kalyan ఆ దగ్గర ఉన్న పోలీసులకు ఫోన్ చేసి ఈ యొక్క కేసుని ఏంటో చూడండి, త్వరితగతిన చూడండి, ఆ పిల్ల ఎందుకు మిస్ అయింది, ఎవరు తీసుకెళ్లారు అని చెప్పేసి అయితే పోలీసులకి అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఆర్డర్స్ వేయడం జరిగింది. ఆర్డర్స్ చేసిన వితిన్ ఒక 24 అవర్స్లోనే ఆ పిల్ల ఎక్కడుంది, వాళ్ళు ఎక్కడున్నారు అనేది ట్రేస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఆ పిల్ల లవ్ మ్యారేజ్ చేసుకుంది, జమ్మూ కాశ్మీర్లో ఒక లవర్తో అయితే ఇప్పుడు ఉంటుంది. దాన్ని అయితే అంతకుముందు పోలీసులు కంప్లైంట్ చేసినా కానీ పట్టించుకోలేదంట. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజా దర్బార్ నిర్వహించారు కాబట్టి ఆ తల్లి పవన్ కళ్యాణ్కి వచ్చి చెప్పుకోవడం జరిగింది. అట్లా చెప్పుకున్న తర్వాత ఏం జరిగిందంటే ఎప్పటి పవన్ కళ్యాణ్ గారు పోలీసులకు ఫోన్ చేయడంతో ఆ కేసుని 24 గంటల్లో క్లోజ్ చేయడం జరిగింది. దీన్ని అయితే ట్వీట్ చేస్తూ పవన్ కళ్యాణ్ అయితే చెప్పడం జరిగింది. ఏమని చెప్పారంటే, వైసీపీ హయాంలో 6 నెలల క్రితం తప్పిపోయిన పిల్లని మేము 24 గంటల్లో పట్టుకున్నాము, ఇది మా తొలి విజయము అని చెప్పేసి అయితే పవన్ కళ్యాణ్ అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ప్రజా దర్బార్ నిర్వహించి ఆ పిల్ల అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు ఆ పిల్ల ఈడిపోయిందో తెలియక చాలా దాదాపు 6 నెలల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి సందర్భంలో deputy cm pawan kalyan గారు జోక్యం చేసుకుని ఈ కేసు ఛేదించడం అనేది ఒక రకంగా గొప్ప విషయం. ఇంకొకటి ఏంటంటే 24 గంటలు ఛేదించడం అనేది ఇంకొక గొప్ప విషయం. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి.